ఈ వీడియోలో మనం ధనుసు రాశి వారికి యోగించే దశలు, అదృష్టాన్ని కల్పించే సమయం, ఏ సమయంలో సెటిల్ అవుతారు అన్న విషయాన్ని ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ధనుసు రాశి ఇది అగ్నితత్వ రాశి అయినప్పటికీ సహజ భాగ్యరాశి అన్నమాట. అంటే రాశి చక్రంలో తొమ్మిదవ రాశి అవడం వల్ల వీళ్ళు సహజంగా అదృష్టవంతులు. ఏ విషయంలో? ధర్మాన్ని రక్షించే విషయంలో, జ్ఞానాన్ని సాంప్రదాయాల్ని గౌరవించే విషయంలో వీళ్ళు అదృష్టవంతులు. అయితే ఈ రాశిలో జన్మించిన వారు ఎంత నిజాయితీగా, ఎంత ధర్మంగా వెళ్ళినప్పుడు మాత్రమే వీళ్ళ జీవితం శాస్త్ర ప్రకారం ధర్మంగా నడటం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ధర్మం తప్పినా, అన్యాయ మార్గాన్ని ఎదుర్కొన్నా, కష్టపడకుండా సులభంగా మోసం చేసి ధనం సంపాదించాలనుకున్నా కంపల్సరిగా దాని యొక్క పర్యవసానాన్ని జాతకుడు అనుభవించవలసి ఉంటుంది. వీళ్ళు సహజంగా అదృష్టవంతులు అయినప్పుడు కూడా ఎప్పుడూ కూడా ఆర్థిక పరమైనటువంటి స్ట్రగులు ఈ రాశి వారికి ఉంటుంది. అయితే ఏంటంటే ఎక్కువగా భగవంతుణ్ణి నమ్మడం వల్ల, ధర్మాన్ని కాపాడడం వల్ల కంపల్సరిగా వీళ్ళు కోటీశ్వరులు కాదు, ఇంకా పైగా ధనం సంపాదించే అదృష్టవంతులు అవుతారు. వీళ్ళకి సహజ ఐదవ స్థానం అన్నది సింహరాశి, వీళ్ళకి తొమ్మిదవ రాశి అయింది. అంటే ధనుసు రాశి వారికి భాగ్యస్థానం సింహం, అది సహజ ఐదవ స్థానం అవటం వల్ల వీరి యొక్క సంతానం అభివృద్ధిలోకి వచ్చిన తర్వాత వీరు ఇంకా అదృష్టవంతులుగా కోటీశ్వరులుగా రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ వీళ్ళ కర్మ సరిపోక, పూర్వపుణ్యం సరిగ్గా లేకపోవడం వల్ల పంచమ స్థానం పాడైతే హండ్రెడ్ పర్సెంట్ వీరి జీవితాంతం కూడా ఈ ఆర్థిక సంబంధించిన విషయాలు చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉంటాయి. సో ఈ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు పరిశీలించినప్పుడు మరి మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ ఇవి చాలా పవర్ఫుల్ నక్షత్రాలు అన్నమాట. ఈ నక్షత్రాలు ముఖ్యంగా మూల నక్షత్రం అన్నది ఇది అమ్మవారి యొక్క ఉగ్ర స్వరూపం.
అంటే మిథున రాశిలో ఉన్నటువంటి ఆరుద్ర నక్షత్రం తాండవ శివుడు అంటే మొత్తం మీద ప్రళయకాల రుద్రుడు. అంటే దక్ష యజ్ఞాన్ని భార్య వినియోగం వల్ల ఏ విధంగా దక్ష యజ్ఞాన్ని సర్వనాశనమై అక్కడ ఉన్నటువంటి దేవతల యొక్క పతనానికో మరణానికో ఇంకో దానికో కారణమైనట్టు దానికి ఆపోజిట్లో అమ్మవారు మరి ఈ మూలా నక్షత్రంలో ఉన్నటువంటి నిరృతి అనే పేరుతో ఉన్నటువంటి అమ్మవారు మొత్తం ఈ అహంకారాన్ని, జాతి యొక్క అహంకారాన్ని, గర్వాన్ని అణిచి మళ్ళా కొత్త రాజ్యాన్నో, కొత్త ప్రపంచాన్నో, కొత్త మనుషులను సృష్టించే విధంగా ఈ అమ్మవారి అవతారం డిస్ట్రక్షన్ మాట, టోటల్ డిస్ట్రక్షన్. మూల అంటే సమూలంగా ఏదైనా ఒక ఏర్లతో శుద్ధ పీకి అవతల పారేసినట్టు అంతగా ఉంటుంది. అందుకని మూలా నక్షత్ర జాతకుల జీవితంలో చాలా కఠోరమైనటువంటి నియమాలు పాటించవలసి ఉంటుంది. జీవితంలో ఒకసారి సమూలంగా స్ట్రగుల్ అవ్వడం జరుగుతుంది. అది ఏదన్నా వాళ్ళ వారి స్థాయిని బట్టి ఉంటుంది. కానీ మొత్తం మీద జీవిత మధ్య భాగంలో దెబ్బతిని టోటల్గా జీరోకి వచ్చి మళ్ళా కొత్త జీవితం ప్రారంభించడం జరుగుతూ ఉంటుంది మూల నక్షత్ర జాతకులు. అయితే వీళ్ళు తొందరగానే సెటిల్ అవుతారు, కానీ మధ్యలో పూర్తిగా పతనం అవుతారు. మళ్ళా ఆ పూర్వ వైభవం అయితే రాదు, కానీ నెమ్మది నెమ్మదిగా జీవితం వెళ్తూ ఉంటుంది. వీళ్ళ యొక్క దశ కేతు మహాదశ ప్రారంభమవుతుంది కాబట్టి చాలా వరకు పెద్దగా ఆశలు ఏవైతే ఉండవు. దాని తర్వాత వచ్చే శుక్ర మహాదశ ఇరవై సంవత్సరాల పాటు, అంటే ఇరవై ఏడో సంవత్సరం లోపులోనే జాతకుడు సంపాదన మొదలు పెడతాడు, బాధ్యతలు ఉంటాయి. ఇరవై ఏడు నుంచి ముప్పై మూడు రవి దశలో చాలా వరకు పిల్లలు జీవితంలో సెటిల్ అవ్వడం జరుగుద్ది. ముప్పై మూడు నుంచి నలభై మూడు మధ్యలోనే చక్కగా ఇల్లు కట్టుకోవడం, విదేశ వ్యవహారాలు, పేరెంట్స్ని చూడడం, వాళ్ళు సెటిల్ చేయడం, ఇవన్నీ కూడా మిడిల్ లైఫ్లోనే ఫార్టీ ఫైవ్ లోపులోనే సెటిల్ అవ్వడం జరుగుతుంది. దాని తర్వాత మరి జీవన విధానం అక్కడి నుంచి కంటిన్యూ అవ్వడం, అప్ అండ్ డౌన్స్ సహజంగా ఉంటాయి. దాని తర్వాత మూల తర్వాత పూర్వాషాఢ, ఇది అపూర్వమైనటువంటి ప్రళయం, అగ్ని. అంటే ఈ మూలా నక్షత్రం మొత్తం డిస్ట్రక్షన్ అంటే లంకాదహనంలాగా అయిపోతే దాన్ని శుభ్రంగా ప్రశాంతంగా ఆర్పి ఉండడానికి గంగాదేవి అవతరణం, ఈ జలతత్వానికి సంబంధించినటువంటి పూర్వాషాఢ నక్షత్రం ఇది జలదేవత అధిదేవతగా ఉండడం, మరి ఆ జలం శివుడు చేపట్టడం, గంగగా అవతరించడం. ఈ నక్షత్ర జాతకులను ఎవరు కూడా జీవితంలో జయించలేరు. వారు తన కుటుంబాన్ని ఉద్ధరించడానికి జన్మిస్తూ ఉంటారు. జీవితంలో చాలా పోరాడి, అంటే శుక్ర మహాదశతో వీళ్ళ జీవితం ప్రారంభమవుతుంది. అందుకని జీవితం చాలా హ్యాపీగా నడుస్తుంది. అయితే వీళ్ళు తల్లిదండ్రుల దగ్గర కాకుండా వేరే దూరంగా పెరగడం జరుగుతూ ఉంటుంది. అంటే ఇరవై సంవత్సరాలు బాల్యం, దాని తర్వాత ఇరవై ఆరులో జీవితం సెటిల్ అవ్వడం జరుగుతుంది. ఇరవై ఆరు నుంచి ముప్పై ఆరు ఈ మధ్యకాలంలోనే వాళ్ళ జీవితంలో ముప్పై ఆరుకే చాలా వరకు ఒక ప్రథమ భాగం అయిపోతుంది. ముప్పై ఆరు తర్వాత మళ్ళీ జీవితంలో స్ట్రగుల్ పడి మళ్ళా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఏదైనా ధనుసు రాశిలో ధనుసు లగ్నంలో జన్మించిన వారు జీవితం మధ్య భాగంలో అటు ఇటుగా స్ట్రగుల్ పడి మళ్ళా పుంజుకొని మళ్ళా జీవితం ముందుకెళ్ళడం జరుగుతుంటుంది. కామన్గా అప్ అండ్ డౌన్స్, దురదృష్టం అదృష్టం, పగలు రాత్రి ఏ విధంగా ఉంటుందో వీళ్ళ జాతకంలో కూడా చీకటి వెలుగు నడుస్తూ ఉంటుంది. ఇక ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఇది కూడా చాలా పవర్ఫుల్తో కూడుకున్నది. మరి ఈ మహాభారత యుద్ధం జరిగినట్టు ఈ నక్షత్ర జాతకులు జీవితం అంతా పోరాడి విజయం సాధించడం జరుగుతూ ఉంటుంది. సో ఈ నక్షత్రం వారికి రవి మహాదశలో జీవితం స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఈ రవి తర్వాత వచ్చే చంద్రుడు అంటే పదహారో సంవత్సరం నాటికే చాలా వరకు విద్య పదహారు నుంచి ఇరవై మూడు లోపులో సెటిల్ అయితే సెటిల్ అయినట్టు, అంటే ఇంచుమించు రెండు మూడు సంవత్సరాలు అటు ఇటు జరగచ్చు. ఇరవై మూడు తర్వాత వచ్చినటువంటి రాహు మహాదశ ఇరవై మూడు నుంచి నలభై సంవత్సరం మధ్యలో కొంత స్ట్రగుల్ పెడుతుంటారు చాలా మందికి. బాధ్యతలు, జీవితంలో ఏదో కోల్పోవడం, ఇవన్నీ నలభై దాకా స్ట్రగుల్ పడి నలభై తర్వాత వీళ్ళు చాలా వరకు సెటిల్ అవ్వడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా అప్ అండ్ డౌన్ సరిగా ఉంటుంది. ఈ ధనుసు లగ్న జాతకులు ఎక్కువగా సూర్య భగవాను పూజించుకోవడం, ఆదివారం రోజు చాలా నియమంగా ఉండడం చేసుకోవాలి. మూలా నక్షత్ర జాతకులు సరస్వతి అమ్మవారిని, ఏ అమ్మవారైనా పర్లేదు, పూజించుకోవడం మంచిది. ఎక్కువగా వీళ్ళ జీవితంలో ఒకసారైనా బాసర క్షేత్రాన్ని దర్శించడం, అక్కడ ఉన్నటువంటి అమ్మవారిని దర్శించడం వల్ల చాలా అనుకూలత ఏర్పడుతుంది. జీవితంలో ఒకసారైనా గోదావరి నదిలో స్నానం చేయడం వల్ల, మరి అలాగే విజయవాడలో ఉన్నవారు అమ్మవారిని, ఇక్కడ ఏ ప్రాంతంలో ఉన్నవాళ్ళు ఆ అమ్మవారిని దర్శించుకోవచ్చు. వరంగల్లో ఉన్నవాళ్ళు భద్రకాళి అమ్మవారిని, విజయవాడలో ఉన్నవారు కనకదుర్గ అమ్మవారిని, మరి కాశీ వెళ్ళవలసిన వాళ్ళు అక్కడ అమ్మవారిని, అన్నపూర్ణ అమ్మవారిని పూజ చేయడం వల్ల, ఆరాధించడం వల్ల మీ జీవితం స్థిరపడుతుంది. ఇక పూర్వాషాఢ నక్షత్ర జాతకుల జీవితంలో గంగానది స్నానం చేస్తే వారి జన్మ ధన్యం అవుతుంది. ఇక ఉత్తర ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు శ్రీకృష్ణ పరమాత్మని పూజించుకోవడం, మరి తన విశ్వరూపం ఫోటో ఉంటుంది, విష్ణుమూర్తి యొక్క విశ్వరూపాన్ని వాళ్ళ రూమ్లో పెట్టుకొని ప్రతిరోజు విశ్వరూప దర్శనం వల్ల వీళ్ళ యొక్క జన్మ ధన్యమవడం జరుగుతుంది. బట్ ఏదైనా ధనుసు రాశి వారికి ప్రత్యక్షంగా కనబడే దైవం వీరి భాగ్యాధిపతి మన సూర్య భగవానుడు కాబట్టి సూర్య ఆరాధన చేయడం వల్ల జీవితంలో చాలా ఉన్నత స్థాయికి వెళ్ళడం జరుగుతుంది. స్వస్తి. సాధారణంగా జాతకుడు యొక్క జన్మ నక్షత్రాన్ని బట్టి దశలు, అంతర్దశలు, విదశలు నడుస్తుంటాయి.
కొంతమందికి గురు మహాదశ, శుక్ర మహాదశ బాగా యోగిస్తాయని ఆశపడుతూ ఆ దశలు జరుగుతున్నప్పుడు కూడా కొంతమందికి పెద్దగా వాళ్ళకి సక్సెస్ రాకపోవడం, నష్టాలు పాలవడం జరుగుతూ ఉంటుంది. దానికి గోచారం అంటే ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని జరుగుతున్నప్పుడు జాతకుడికి ఎంత గొప్ప దశ జరిగినా అవి ఫలితాన్ని ఇవ్వడం జరగదు. ఆ కారణం వల్ల అది కూడా మనం అబ్జర్వ్ చేసుకోవాలి. చాలామంది కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది. కొంతమందికి శని మహాదశ నడుస్తుంటుంది, పంతొమ్మిది సంవత్సరాలు శని మహాదశ నడుస్తూ ఉంటుంది. ఈ పంతొమ్మిది సంవత్సరాలు శని మహాదశ నడుస్తుండగా ఈ మధ్యలో ఏలినాటి శని స్టార్ట్ అవుతుంది. ఈ ఏలినాటి శని సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్, ఇది రెండు కలిసి నట్టడం వల్ల కామన్గా జాతకుడు చాలా ఎక్కువ స్ట్రగుల్ పడుతూ ఉంటాడు అనమాట. అయితే సెవెన్ అండ్ హాఫ్ ఇయర్స్ అయిపోగానే ఏలినాటి శని అయిపోయింది అనుకుంటాడు, నాకు శని అయిపోయింది కదా అంటాడు. కానీ ఈ జన్మత నక్షత్ర రీత్యా వచ్చే మహాదశ ఇంకా నడుస్తూ ఉంటుంది. అందువలన సాధారణంగా దశలు బాగున్నప్పుడు కూడా గోచార రీత్యా వచ్చే ఫలితాలు రాహు ఇబ్బంది పెడతాడు, కొన్ని సందర్భాల్లో గురువు కూడా ఇబ్బంది పెడుతుంటాడు. కాబట్టి దశలతో పాటు గోచారాన్ని కూడా అబ్జర్వ్ చేసుకొని గోచారం బాగులేనప్పుడు కంపల్సరిగా పరిహారం చేసుకోవాల్సి ఉంటుంది. చాలా వరకు నవగ్రహాలకి పరిహారం అన్నది నవగ్రహ ఆరాధన, శనికి తైలాభిషేకం ఇది కామన్. కానీ అన్నిటికీ ఒకే మంత్రం అనుకోకుండా శివునికి అభిషేకం అన్నది ప్రతి నెల మహాశివరాత్రి రోజు కానీ, వీలైతే ప్రతిరోజు, ప్రతి శనివారం, ప్రతి సోమవారం శివుడికి అభిషేకం చేసుకోవడం, ప్రతిరోజు కంపల్సరిగా సూర్య భగవానునికి అభిషేకం చేసుకోవడం కానీ, అర్చన చేసుకోవడం కానీ, సూర్య నమస్కారం కానీ, ఏదైనా అటు సూర్య భగవానుణ్ణి, అంటే సూర్య భగవానుడు అంటే సాక్షాత్తు నారాయణమూర్తి, విష్ణుమూర్తి అనుకుందాం, ఇటు శివుడు, ఈ విధంగా విధి విధానంగా ప్రతిసారి పూజ చేసుకుంటూ ఎక్కువగా మామూలుగా పౌర్ణమి, ఏకాదశి తిథుల్లో ఉపవాసం ఉండడం, అలాగే సూర్య సంక్రమణం జరుగుతూ ఉంటుంది. ఇది చాలా వరకు ఈ ఒరిస్సా ఉత్తరాది ప్రాంతాల్లో పాటిస్తూ ఉంటారు. సూర్య సంక్రమణం అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారిన రోజు ప్రతి ఒక్కరూ కూడా పుణ్యస్థానం ఆచరించి ఆ రోజు ఉపవాసం ఉండడం వల్ల అన్ని నెలల్లో ఈ పన్నెండు నెలల్లో వచ్చినటువంటి అన్ని దోషాలు అటు గోచారరీత్యా వచ్చినవి, దశల రూపంలో వచ్చినవి చాలా వరకు పరిష్కారం అవుతాయి. అందుకనే సూర్య దేవాలయాలు అటు ఒరిస్సా కోణార్క, శ్రీకాకుళం కొందరు ప్రాంతాల్లో ఉన్నాయి కాబట్టి జీవితంలో సంవత్సరంకి ఒకసారైనా సూర్య దేవాలయాన్ని సందర్శించడం, అలాగే సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వచ్చినప్పుడు విధి విధానంగా స్నానం ఆచరించడం, ఈ సూర్య సంక్రమణాన్ని పాటించడం వల్ల ఎంత గొప్ప రోగాన్నైనా, ఎంత పెద్ద దరిద్రాన్నైనా, ఎంత పనికిరాని వాడైనా ఖచ్చితంగా జీవితంలో వాడు సార్థకత పొంది విజయం సాధించడం జరిగే అవకాశం ఉంది. స్వస్తి.